హాయ్ అండి, టైలరింగ్ నేర్చుకునే వాళ్ళందరికీ ఇది ఒక బెస్ట్ ఆప్షను. ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళైతే చాలా ఈజీ ప్రాసెస్లో కటింగ్ అనేది చూపిస్తాను నేను. కొలతలు కూడా చాలా బాగా అర్థమవుతాయండి. ఫస్ట్ అయితే విన్నర్స్ నుంచి అయితే స్టార్ట్ చేస్తాను. మనం టైలరింగ్ నేర్చుకునేటప్పుడు కూడా ఫస్ట్ అనేది విన్నర్ నుంచే స్టార్ట్ చేస్తారు కటింగ్ కానీ కుట్టడం కానీ. అదేవిధంగా నేను కూడా మీకైతే చూపిస్తున్నాను. చాలా హ్యాపీగా అయితే నేర్చుకోవచ్చండి మీరు, చాలా ఈజీగా కూడా అర్థమవుతుంది. ఈరోజైతే మన ఫస్ట్ వీడియో అయితే స్టార్ట్ చేస్తాం. ఫస్ట్ అయితే క్లాతు చాలా ఇంపార్టెంట్ అయింది. టేపు, మనకి టేప్ అనేది చాలా అవసరం టైలరింగ్కి. అలాగే ఒక థ్రెడ్డు, సిజర్ అండి. ఈ సిజర్ అయితే చాలా బాగా కట్ చేస్తుంది, చేతికి కూడా చాలా లేస్గా అనేది అయితే ఉంటుంది. ఇత్తలవి అయితే కొంచెం వెయిట్ ఉంటాయి, అందువల్ల ఈ సిజర్ చాలా బాగా యూస్ చేస్తున్నారు ఇప్పుడు టైలర్స్. తర్వాత కటింగ్ అనేది మనకి మార్కర్ అనేది బాగా కటింగ్ చేసేదానికి అనేది లైన్స్ మనకి డాట్లు వేసినప్పుడు బాగా అనేది కనిపిస్తుంది. అయితే మనం కటింగ్లోకి వెళ్దాం. టేప్ కొలతలో అయితే మనకి 100 సెంటీమీటర్స్ అయితే 1 మీటర్ అవుతుంది. బయట అయితే షాపుల్లో ఏమంటున్నారంటే 95 సెంటీమీటర్సే 1 మీటర్ అని అంటున్నారు. నేనైతే 1.25 మీటర్ అయితే క్లాత్ కట్ చేస్తున్నాను. కటింగ్ కోసం అయితే ఇలా ఓపెన్ చేసి ఈ జముళ్ళు ఉన్నాయి కదా, ఈ జములు అనేది ఇలా వేసుకోవాలి. అర్థమవుతుందా అండి? ఈ జముళ్ళు అనేది ఈ వైపు ఈ వైపు అనేది ఇలా రావాలి. ఈ విన్నర్తో అయితే మీకు కొలతలు అనేది అర్థం కావు, రెడీమేడ్ కదా, అందుకని నేను కుట్టింది అయితే చూపిస్తున్నాను. చాలామంది పిల్లలు ఏంటంటే కొన్ని ప్రాబ్లమ్స్ అనేది ఇలా థ్రెడ్ దగ్గర గీసుకుంటున్నాయి, ర్యాషెస్ వస్తున్నాయి అని కుట్టివ్వాలి అని చాలామంది అయితే అడుగుతూ ఉంటారు. ఇంత చిన్నది నేర్చుకోవడం అవసరమా అని అనుకోకండి. ఫస్ట్ ఈ కటింగ్ అనేది వస్తే బ్లౌజ్ అనేది చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఇలా లూజ్ తీసుకోవాలి, కొంచెం లూజు ఖర్చు అనేది ఉండివ్వాలని ఎగస్ట్రాగా తీసుకున్నాను.
ఇలా షోల్డర్ ఉంది కదా, తిప్పించి చూపిస్తానండి, మీకు బాగా అర్థమవుతుంది. ఇలా అనేది మడతేసుకొని ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఈ డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ దగ్గరికి ఇలా పట్టుకొని ఇలా అనేది పొడవు తీసుకోవాలి. చూడండి ఇక్కడ ఎంత ఉంది మనకి బాడీ పొడవు అనేది 12 ఉంది. ఒక ఇంచ్ అయితే ఫస్ట్ పట్టీ వేసుకోవడం కోసం వదులుకోవాలి. తర్వాత బాడీ పొడవు అనేది 12, ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్లల్లోకి వదులుకుందాము. ఇప్పుడు చూడండి పొడవు అనేది ఇది కింద పట్టీ కోసం, ఇది పైన కుట్లల్లోకి. మనకి మొత్తం పొడవు అయితే 15 ఇంచులు వచ్చింది. కరెక్ట్గా కటింగ్ చేసుకోవడం కరెక్ట్గా రావాలి అనుకున్నప్పుడు ఇలా 15 ఇంచులు పెట్టుకుంటూ క్లాత్ని మార్కింగ్ అనేది చేసుకోవాలి. చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఇలా ఉంది కదా క్లాత్, ఇలా ఉంది కదా, అర్థమవుతుంది కదా. దీన్ని ఇలా అనేది మడతేసుకోవాలి. చూడండి, కింద అయితే జాయింట్ ఉండేదే కింద వైపు రావాలి, ఓపెన్స్ ఉండేవి పై వైపు అయితే రావాలి. ఇలా అనేది ఒక పట్టీ వేసుకొని ఒక పిన్ని ఉనానా సాయి, ఇది ఈ లూజ్ అనేది మనకి ఉక్సులు పట్టీల కోసం అనేది వదులుకుని ఇలా మడతేస్తున్నాము. గుర్తుపెట్టుకోండి, కింద వైపు జాయింట్ అనేదే ఉండాలి, పైన వైపే ఇలా ఓపెన్ ఉండేది రావాలి మడతలో. వీటిని ఇలా మడతేసి ఇలా పిన్ అనేది పెట్టేసుకుందాం. ఇక్కడ ఒక పిన్ను పెట్టామంటే కట్ చేసేటప్పుడు మీకు జారిపోకుండా అయితే వస్తుంది, అందుకని ఇక్కడ ఒక పిన్ను పెట్టాను. ఇలా మడతేసుకున్నాం కదా ఈ బాడీ అనేది ఇలా తిరగ తిప్పించి మడతేసి పెట్టాము అంటే మనకి కరెక్ట్గా కొలతలు అనేవి వచ్చేస్తాయి. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది, అస్సలు కష్టపడాల్సిన పనే లేదు.
ఇది నెక్కు, ఇది షోల్డరు. కొంచెం అయితే మనం ఎక్స్ట్రా అనేది వదులుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ కుట్టుండే షోల్డర్ అయితే ఇక్కడికి వచ్చింది. ఈ వైపు కొంచెం మడతేసుకునేదానికి, ఈ వైపు కొంచెం అనేది మడతేసుకునేదానికి అయితే వదులున్నాను. అయితే చంక అయితే ఫ్రంట్ నెక్, ఇది అర్థమవుతుంది కదా, ఇది ఫ్రంట్ నెక్కు, ఇది వచ్చేసి బ్యాక్ నెక్. మళ్ళీ చూపిస్తాను నేను. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇలా రౌండ్ చేసేసుకోవాలి చంకకి, అలాగే నెక్కు కూడా. ఫస్ట్ అయితే చంక తీసేసుకుందాం. అయితే నెక్కుని కట్ చేసి ఇలా ఫ్రంట్ సైడ్ మాత్రమే ఈ రెండు పొరలు అనేది చేతిలో పట్టుకొని అయితే నెక్కు తీసేసాము. ఒక చిన్న డాట్ అనేది వేసుకోవాలి మనము. ఈ ఉక్సులు పట్టీలకు మర్చుకున్నాం కదా, ఈ పట్టీల దగ్గర ఒక డాట్ వేసుకున్నామంటే కుట్టేటప్పుడు ఈజీగా అయితే వస్తుంది. అయితే చంక జాయింట్ అనేది తీసేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ అనేది, ఈ షోల్డర్ అనేది ఇక్కడ ఒక గుర్తు వేసుకోవాలి. ఆల్రెడీ మనం కటింగ్ అయితే కొంచెం చేస్తున్నాము చూడండి. ఇప్పుడు బ్యాక్ సైడు ఇక్కడ వరకు వచ్చింది కదా మనకి. టేప్తో చూద్దాము. 7 ఇంచెస్ అయితే నెక్ వచ్చింది మనకి. హాఫ్ ఇంచ్ అనేది షోల్డర్ కుట్లలోకి వెళ్ళిపోతుంది కదా, అందుకని 7.5 అనేది పెట్టుకోవాలి నెక్కుని. ఇలా రౌండ్ గీయడము అనేది రాలేదు అంటే నేను నెక్స్ట్ వీడియోలో ఇంకొక ప్రాసెస్ కూడా చూపిస్తాను మీకు, ఎలా రౌండ్ ఈజీగా అనేది వస్తుంది అనేది.
ఇది బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్. మనం ఉక్సులు పట్టీకి వదులుకున్నాము దీన్ని ఇక్కడ.
స్టార్ట్ చేయలే కదా.
ఇదండి బాడీ కటింగ్ అయితే కంప్లీట్గా. స్టిచ్చింగ్ వీడియో అయితే మళ్ళీ చూపిస్తాను ఎలా స్టిచ్ చేయాలనేది. బాయ్ అండి. నుంచి పట్టుకొని ఇలా అనేది చంక భాగం అనేది లూజ్ తీసుకోవాలి. మనకి 1.25 మీటర్తో 2 విన్నర్స్ అయితే వస్తున్నాయి. ఒకటి కటింగ్ అయితే చూపించాను కదా మీకు నేను. ఇక అదే విధంగా ఇది కొలత అనేది తెలుసు కదా, పొడవు అనేది లూజ్ సరిపోయింది. ఈ కొంచెం ఎక్స్ట్రా అనేది ఉక్సులు పట్టీ కోసము ఇలా అయినా లూజ్ చూసుకోవచ్చు మీరు. ఇక్కడ ఎక్స్ట్రా ఎందుకు ఉంది అంటే ఇది ఉక్సులు పట్టీ కోసం వదిలాము. ఇక పొడుగు అయితే కొంచెం ఇంతకు ముందు అయితే 15 వచ్చింది కదా, అదేవిధంగా ఇంకా కొంచెం క్లాత్ కూడా మిగిలింది మనకి. సేమ్ అదే ప్రాసెస్ అండి, కటింగ్ అయితే చూపించాను కదా, అలాగే నేను దీన్ని అయితే కట్ చేసేస్తాను.